Welcome to TG24TV. నేను మీ దివ్య. ధర్మసాగర్ మండలం నారాయణగిరి, ముప్పారం గ్రామాలలో ధర్మసాగర్ పోలీస్ స్టేషన్ వారి ఆధ్వర్యంలో పారామిలటరీ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐ ఏ మహేందర్ మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలలో భాగంగా పోలింగ్ కేంద్రాల వద్ద పహారా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతత వాతావరణంలో ఓటు హక్కును ప్రజలు వినియోగించుకునే విధంగా మండల కేంద్రంలోని గ్రామాలలో పారామిలటరీ సేవలు కార్యనిర్వహణలో మీరు బాధ్యత నిర్వహిస్తారని తెలిపారు. ప్రజలు కూడా ఓటు హక్కును వినియోగించుకొని ప్రశాంతత వాతావరణంలో ఓటు వేయాలని సూచించారు. కార్యక్రమంలో ఎస్ఐ బండారి రాజు, పారామిలటరీ బలగాలు పాల్గొన్నాయి.
ధర్మసాగర్ మండల ప్రజలందరికీ ధర్మసాగర్ police తరఫున మా యొక్క నమస్కారములు. ధర్మసాగర్ మండలంలో ఈరోజు పారామిలటరీ దళాలతోటి ధర్మసాగర్, నారాయణగిరి, ముప్పారం గ్రామాలందు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే ఎంపీ ఎలక్షన్ దృష్ట్యా పారామిలటరీ దళాలు మనకు అలర్ట్ అయినాయి. ఇక్కడికి వారు ఎలాంటి అంటే బందోబస్తు కోసము ఈ పోలింగ్ కేంద్రాల యందు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వీరి యొక్క సేవలు వినియోగించడం జరుగుతుంది. ముఖ్యంగా ధర్మసాగర్ మండల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ప్రతి ఒక్కరూ వారి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకునేసి ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించాలని కోరుకుంటున్నాము. ఎవరైనా అవాంఛనీయ సంఘటనలు పాల్పడినట్లు ఉంటే వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది. ధన్యవాదాలు.